హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? ఐఎమ్ కవిత. ఇవాళ హెల్తీగా టేస్టీగా వెజిటేబుల్ సాంబార్ చేసుకుందామా? ముందుగా కందిపప్పును వాష్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులోకే కాసింత కరివేపాకు వేసి, కాసింత పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని కుక్కర్ మూతను పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపుగా మనం వెజిటబుల్స్ని ఇలా కట్ చేసుకొని, నేనైతే ఇందులోకి క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ముల్లంగి ముక్కలు, అలాగే కాసిన్ని వంకాయ ముక్కలు, కాసిన్ని బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు మూతను తీసి పప్పు ఇలా ఉడికిపోయింది కదా, ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేసి, అలాగే కొన్ని వంకాయ ముక్కలు, కొన్ని బెండకాయ ముక్కలు, సరిపడా టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం ఆనియన్ ముక్కలు, సరిపడా కారం వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని సాంబార్ పౌడర్ వేసి చింతపండు పులుసును కూడా వేసి తగినన్ని వాటర్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని, ఇప్పుడు పోపుకి మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కాసింత కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒకసారి మూతను తీసి ఉడికిన సాంబార్ను ఇలా ఒకసారి బాగా కలుపుకొని చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది సాంబార్ మొత్తం. ఇప్పుడు అదే పోపులోకి కాసింత ఇంగువ వేసుకొని పోపు బాగా వేగిపోయిందండి. పోపును సాంబార్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సాంబార్ను వేడివేడి అన్నంలో కానీ లేదా రాగి సంగటిలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో చాలా రకాల వెజిటబుల్స్ వేసాం కదా, హెల్దీ కూడా అండి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.